తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Kittu media. So రేపటికి సంబంధించి ఏదైతే పెన్షన్ డబ్బులు మనకైతే రేపు కొన్ని జిల్లాల మేరకు మనకైతే పంపిణీ అయితే వేయబోతున్నారు. సో ఈ పెన్షన్ లబ్ధిదారులు ఎవరెవరైతే ఇటువంటి అర్హత కలిగి ఉన్న వారికి మాత్రమే, ఇటువంటి వారికి మాత్రమే ఈ పెన్షన్ డబ్బులు అనేవి మనకైతే రేపు పంపిణీ చేయబోతున్నట్లు మనకైతే సమాచారం అయితే అందింది. సో అవి ఎటువంటి వారు మరియు ఇంకా ఎన్ని జిల్లాల వరకు మనకైతే ఈ పెన్షన్ డబ్బులు మనకైతే పంపిణీ చేయబోతున్నారు. సో మనమైతే ఈ వీడియోలను అయితే తెలుసుకుందాం. సో ఖచ్చితంగా ఈ వీడియోను మీరైతే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అంతేకాకుండా ఇంకా ఈ పెన్షన్ డబ్బులపైన ఎటువంటి ఎవరెవరైతే పెన్షన్ డబ్బులు కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకునే వారు ఎవరెవరైతే ఉన్నారో, సో అదే కాకుండా కొంతమందికి ఈ పెన్షన్ డబ్బులు అనేవి కట్ అవుతున్న వారు ఎవరెవరైతే ఉన్నారో, సో వీరికైతే ఎటువంటి అప్డేట్స్ అనేవి వేయించుకుంటే వీరికైతే ఇలా జరగకుండా ఉంటుందో, మరియు కొత్తగా దరఖాస్తు చేసుకునే వారికి ఎప్పటి నుంచి వారికైతే దరఖాస్తు చేసుకొని ఎప్పటి నుంచి పెన్షన్ డబ్బులు అనేవి వర్తిస్తాయో ఈ వీడియోలను అయితే నేను మీకు చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. సో ఖచ్చితంగా ఈ వీడియోను మీరు చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అంతేకాకుండా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఎవరెవరైతే మొదటిసారిగా చూస్తున్నారో మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ అప్డేట్లకు అనేది వెళ్ళిపోదాం. ఇక్కడ మనం ముందుగా చూసుకున్నట్లయితే ఎవరెవరైతే పెన్షన్ లబ్ధిదారులు పెన్షన్ డబ్బులు పొందుతున్న వారు ఎవరెవరైతే ఉన్నారో, సో వారైతే ఈ కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకునే వారికి శుభవార్త అనేది చెప్పుకోవచ్చు. సో ఎవరెవరైతే కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకునేవారు వారికైతే ఈ నెలలో ఏదైతే ఈ డిసెంబర్ నెలలో మనకైతే దరఖాస్తు చేసుకోవడానికి వారికైతే నోటిఫికేషన్ అనేది విడుదల చేస్తామన్నట్లు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే హామీ ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఇచ్చిన హామీ మేరకు ఎవరెవరైతే కొత్తగా ఈ అర్హులుగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారు దరఖాస్తు చేసుకున్నట్లయితే అర్హులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఎంత చొప్పున ఏదైతే 4000 రూపాయలు మరియు 6000 రూపాయలు ఎంత చొప్పున వర్తిస్తాయో అంత చొప్పున పంపిణీ చేస్తామన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరెవరైతే పెన్షన్ డబ్బులు కాకుండా ఇంకా మహిళలు ఏదైతే మహాలక్ష్మి పథకం ఏదైతే ఎవరెవరికైతే 18 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళల ఖాతాలో 2500 రూపాయలు మనకైతే జనవరి నుంచి ఏదైతే 2026 కొత్త సంవత్సరం నుంచి జనవరి నుంచి అయితే అది మనకైతే పథకం అమల్లోకి తేబోతున్నట్లు మనకైతే సమాచారం అయితే అందింది. సో ఇది మనకు ఇచ్చిన హామీ మేరకు 6 పథకాల్లో ఇంకా అమలు చేయకపోగా, సో మనకైతే నూతన సంవత్సరం మనకైతే ఖచ్చితంగా అమల్లోకి తెస్తామన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఈ డబ్బులు అనేవి మహిళలకు వారి ఖాతాలోనైతే జమ కావాలనుకోవాలంటే వారికైతే ముఖ్యంగా బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి. సో బ్యాంక్ అకౌంట్ వారిది రన్ అవుతున్నట్లయితే ఖచ్చితంగా నెల నెలకు 2500 చొప్పున వారి ఖాతాలో ఆటోమేటిక్గా పడతాయి అన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా మనం ఇక్కడ పెన్షన్ డబ్బుల పైన చూసుకున్నట్లయితే ఎవరెవరైతే పెన్షన్ లబ్ధిదారులు పెన్షన్ డబ్బులు కట్ అవుతున్నటువంటి వారు ఎవరెవరైతే ఉన్నారో సో వారైతే వెంటనే మీరైతే చేయించుకోవాల్సిన ఏదైతే ఎన్పిఎస్ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్ అనేది మీరు వెంటనే చేయించుకున్నట్లయితే మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఖచ్చితంగా ఈ పెన్షన్ డబ్బులు వస్తాయి. మీకు ఎటువంటి కట్ అయ్యే ఇబ్బందులు ఉండకుండా ఖచ్చితంగా వస్తాయి అన్నట్లు కూడా మనకైతే తెలిసిన విషయమే. సో మీరైతే వెంటనే ఈ కట్ అవుతున్న వారు ఎవరెవరైతే ఉన్నారో సో మీరైతే ఈ అప్డేట్స్ అనేవి చేయించుకొని అయితే చేయించుకోండి. సో అదేవిధంగా మరియు మనకు రేపు మాత్రం పంపిణీ చేసే జిల్లాలో చూసుకున్నట్లయితే కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, సంగారెడ్డి, రంగారెడ్డి, సికింద్రాబాద్, హైదరాబాద్, వరంగల్, ములుగు, మెదక్, మంచిర్యాల, సూర్యాపేట, నల్గొండ, జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, మహబూబ్ నగర్, సూర్యాపేట, వనపర్తి, కొమురంభీం ఆసిఫాబాద్, జోగులాంబ గద్వాల్, భద్రాచలం మరియు కామారెడ్డి ఈ జిల్లాల మేరకు మనకైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి రేపైతే పంపిణీ అయితే వేయబోతున్నారు. సో ఈ జిల్లాలలో మీరు ఎవరెవరైతే గ్రామస్తులు ఉన్నారో మీ గ్రామాల ద్వారా ఏదైతే పోస్ట్ ఆఫీసులు ఉన్నాయో అక్కడి నుంచి అయితే ఈ పెన్షన్ డబ్బులు అనేవి తీసుకోవచ్చు. సో ఇది ఇవాల్టి అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని ఖచ్చితంగా లైక్ అయితే చేసుకొని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.